ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిభేదే నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహన్మాన్యాయ నమః. ఓం మృడాత్మజాయ నమః. ఓం పురాణాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం పుష్ణే నమః. ఓం పుష్కరిణే నమః. ఓం పుణ్యకృతే నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామికరప్రభాయ నమః. ఓం సర్వస్మై నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం సర్వసిద్ధాయ నమః. ఓం సర్వవంద్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం రస్వగ్రీవాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళదాయ నమః. ఓం ప్రథమార్చాయ నమః. ఓం ధృతిమతే నమః. ఓం మతిమతే నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మవిదే నమః. ప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యదాయాయ నమః. ఓం గృహజ్జాయసే నమః.
ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శ్రీమతే నమః. ఓం శృంగారిణే నమః. ఓం శ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం భావాత్మజాయ నమః. ఓం మహతే నమః. ఓం మంగళదాయినే నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం వల్లభావల్లభాయ నమః. ఓం వరాభయకరాంబుజాయ నమః. పంచహస్తాయ నమః. ఓం ప్రధానేశాయ నమః. ఓం పురాతనాయ నమః. ఓం వరసిద్ధివినాయకాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. బోలో గజానంద మహారాజకి. ఆ నైవేద్యం దగ్గర నీళ్ళు నింపండి. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ.
మనం చెప్పాలి కానీ చెప్తానే పంతులు మంత్రజాలం చెప్తారు. మనం ఎందుకు మనమే కత్తి ఆయన ఇచ్చింది ఏదో సారి చెప్పినట్టు మనం చెప్తే మన మనసులో మిక్సినట్టు. తీయలే మీరు తీసేటోళ్ళని నేను ఇయ్యను. సరే నేను ఇస్తే పోనీ వెళ్ళని.
అనంత శయన వైకుంఠరమణ త్రిపద చేసే నీవే స్మరణ. అనంత శయన వైకుంఠరమణ త్రిపద చేసే నీవే స్మరణ. ఒక మాట నిలిపినవు గణేశ, మము కాపాడు రాజా ముఖేశ, సరదేగానికే పరమేశ,
కింద ఉందా వినాయక వెళ్తుంది. ఆడ ముంగట నుండి తీసుకుందామా సార్, కింద నుండి తీసుకుందామా? అక్కడ నుండి తీసుకుంటే బాగుంటుంది కదా.
పరమేశ. జయ మంగళం గౌరీ గణేశ, నీకే పరమేశ. బ్రహ్మ రావణ నిలిపినవు గణేశ, మము కాపాడు రాజా ముఖేశ పరమేశ. జయ మంగళం గౌరీ గణేశ.
గణపతి బాప్పా. గణేశ శరణం శరణం గణేశ,
శరణం గణేశ
పార్వతీ పుత్ర శరణం గణేశ,
పార్వతీపుత్ర శరణం గణేశ
అనాథ రక్షక శరణం గణేశ,
అనాథ రక్షక శరణం గణేశ
మూషక వాహన శరణం గణేశ శరణం శరణం గణేశ,
గణేశ గణేశ శరణం శరణం గణేశ
పార్వతీ పుత్ర శరణం గణేశ,
పార్వతీపుత్ర శరణం గణేశ.
ప్రదాయక శరణం గణేశ, మునిజన వందిత శరణం గ.
నమః. శివపుత్ర గణేష్ మండలి వినాయక నగర్ ఆధ్వర్యంలో గత పది పదిహేను సంవత్సరాలుగా వినాయకుడు మండపం పెట్టి ఘనంగా జరుగుతున్నాం. లాస్ట్ ఇయర్లో ఒక కమిటీగా కాలనీ మొత్తం ఒక కమిటీగా ఒక వంద మంది కలిసి ఒక కమిటీ తయారు చేసుకున్నాం. దాని ఆధ్వర్యంలో మేము చేసిన సాధించిన ఏంటంటే, మేము ఒక శపథం తీసుకున్నాం. ఏమంటే ప్లాస్టిక్ను మేము నిషేధించాలనుకుంటున్నాం అనుకొని దాని కృపగా ఏం చేసాం, ఒక దాత రెండు వందల ప్లేట్లు ఇచ్చారు. ఇప్పుడు ఒక దాత దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇంకో యాభై ప్లేట్లు ఇవ్వడానికి కూడా సిద్ధమయ్యారు. అంటే మన పర్యావరణాన్ని మనము ఇష్టం వచ్చినట్లు వాడుకోవడం వల్ల చాలా సమస్యలు శారీరకంగా, మానసికంగా, రోగంగా ఎదగలేకపోతున్నాం. మనమే ఈ ఫిఫ్టీ ఇయర్స్ లోపల, నలభై ఐదు సంవత్సరాల లోపల ఎంతో ఆరోగ్యం చెడిపోతుంది. మన పిల్లలు కనీసం ముప్పై సంవత్సరాలు కూడా హ్యాపీగా ఫ్యామిలీతో ఉండలేరని నా విజ్ఞప్తిగా మరియు మా గణేష్ పుత్ర మండలి కమిటీ ఆధ్వర్యంలో తీసుకున్న నిర్ణయం వల్ల మేము ఇప్పుడు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేశాము. మొన్న శుక్రవారం దీపాలంకరణ చేశాము. మొన్న ఇంకో రోజు ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ అందరం ఒక కుటుంబంగా ఒక వంద మంది ఇండ్లు ఉంటాయి, దాదాపు ఒక ఐదు వందల మంది కుటుంబాలు ఒకటే మాటగా ఎవ్వరు ఒకళ్ళు తమ్ముడో అన్ననో చెప్పిండా దానే ఫాలో కావాలి. అదేవిధంగా ఇప్పుడు యూనిటీగా ఏర్పడి ఒక మంచి అట్మాస్ఫియర్ మన పిల్లలకు మన సంస్కృతి మన సాంప్రదాయాలు నేర్పాలనే ఉద్దేశంతో ఎంతో ఈవినింగ్కు రోజు ఒక ప్రోగ్రాం చేస్తూ పిల్లలకు కూడా మంచి శారీరకంగా దృఢంగా ఉండాలని కొన్ని గేమ్స్ కూడా కండక్ట్ చేశాము. అంతేకాకుండా ఇంకోటి మా యూనిటీ ఉండాలని లడ్డు కూడా ఒక విక్రయ కాకుండా ఒకరికొకరు కాంపిటీషన్ కాకుండా ఆ భగవంతుని దయ ఎవరికి ఉంటుందో వాళ్ళకు ఉండాలనే ఉద్దేశంతో లక్కీ డిప్ కూడా లాస్ట్ ఇయర్ నుంచి ప్రారంభించాం. దానికి అందరు కాలనీ వాళ్ళు సహకరించారు. కాలనీ వాళ్ళతో పాటు పాటు మా బంధుమిత్రులు, మా స్నేహితులు, మా శ్రేయోభిలాషులు కూడా తీసుకొని లాస్ట్ ఇయర్ విజయవంతంగా మొత్తం టికెట్లను మేము తీసుకొని, అయితే అదృష్టం ఏంటంటే మా కాలనీ వాళ్ళకు రాకుండా పక్క కాలనీకి వచ్చారు కాబట్టి ఆయనకు ప్రతి కాలనీకి ఏం చేస్తామంటే ఎవరు ఇబ్బంది కాకుండా ఒక సగం ఆయనకి ఇచ్చేసి ఇంటికి పోయి మళ్ళీ సగం తీసుకొని, అంటే ఎలాంటి కాంపిటీషన్ లేకుండా గొడవలు కాకుండా ఎంతో సంతోషంగా వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉండాలి మరియు ప్రతి ఇంటికి మా ప్రసాదం వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ విధంగా మేము నిర్ణయించుకున్నాము. కమిటీ నిర్ణయాలు జరిగినాయి. ఓం.
మంగళమూర్తి గజరాజ భగవానకి. మేము అమరేశ్వర కాలనీ తరఫు నుండి ఈసారి మహాగణపతి పూజలో రెండు వందల యాభై స్టీల్ ప్లేట్లు తీసుకొచ్చినాము. ఎవరికైనా సరే ఎక్కడైనా సరే మీ ఇంట్లో ఏ కార్యక్రమం ఉన్నా, సత్యనారాయణ పూజ ఉన్నా, ఎటువంటి ఏ కార్యక్రమాలు ఉన్నా మీరు భక్తులందరూ మా దగ్గరికి వెళ్ళి ఉచితంగా స్టీల్ ప్లేట్లు తీసుకుపోవాలి. మీ ఇంట్లో ఆ కార్యక్రమంలో ఉత్సవంలో ఆ స్టీల్ ప్లేట్లు ఉచితంగా మీరు వాడుకోవాలి. మళ్ళీ మీ కార్యక్రమం పూర్తి అయినాక మాకు తెచ్చి ఇవ్వాలి. ఈ ఉద్దేశము మా సభ్యులందరూ ఎందుకు పెట్టినారంటే, ఏ ప్రోగ్రాం అయినా కానీ మన ఇంట్లో మనము ప్లాస్టిక్ విస్తారాకులు వాడుతున్నాము. ప్లాస్టిక్ వల్ల పర్యావరణం మరియు అన్ని రకాలుగా అది భూమిలో ఇనకదు. రకరకాలుగా సమస్యలు మనకు మన పిల్లలకు అందరికీ వస్తున్నాయి. అటువంటి సమస్యలు మనకు రావద్దు. ప్లాస్టిక్ని వాడడం నిషేధం అంటే తగ్గించాలి. క్రమక్రమంలో ప్లాస్టిక్ని బ్యాన్ చేయాలని ముఖ్య ఉద్దేశంతో మేము రెండు వందల యాభై స్టీల్ ప్లేట్లు తీసుకొచ్చినాము. ఆ ప్లేట్లు మా కాలనీ వాసులకే కాకుండా ఎవరికైనా మేము ఉచితంగా ఇస్తాము. తీసుకుపోవాలి, ఒకరోజు ముందు మాకు చెప్పాలి, తీసుకుపోవాలి, మళ్ళీ ప్రోగ్రాం అయినాక మాకు తెచ్చియాలి. భక్తులందరూ ప్లాస్టిక్ని నిషేధించాలి. జై గణేష. మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్త్ర.